సో శాంతాబాయి చాలా ఫేమస్ అయింది మన ఇన్స్టాలో. సో ఇన్స్టాలో చాలా వైరల్ అయింది. Age forty six years, marriage అయ్యి థర్టీ ఇయర్స్ తర్వాత ఐవీఎఫ్ చేశాము. ప్రెగ్నెన్సీ ఈ ఏజ్లో ప్రెగ్నెన్సీ, మళ్ళీ తను కొద్దిగా ఆ, అమాయకంగా ఉంటుంది. చక్కగా ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఎన్టీ స్కాన్కి వచ్చింది, త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ. చూడండి గుండె చప్పుడు, ఎన్టీ స్కాన్ కూడా బాగుంది. ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
అందరికీ హాయ్ చెప్పు నువ్వు ఫస్ట్.
అందరికి అందరికి శాంతాబాయి.
నువ్వు చాలా ఫేమస్ అయినావు, శాంతాబాయ్. శాంతాబాయ్ ఫేమస్ అయినావు కదా, హ్యాపీనా?
హ్యాపీ.
పెళ్ళై థర్టీ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. సో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం, కానీ ఈరోజు ట్వెల్వ్ వీక్స్ ఎన్టీ స్కాన్ కూడా అయింది. బాగుంది కదా?
బాగానే ఉంది.
స్కానింగ్ అంతా బాగుందా? Okay, happy.
Happy.
Shantabai, Shantabai, Shantabai.
Shantabai. Shantabai. Shantabai.
<laughs>